హలో అదే యా బాబా మీడియా ఏ మీడియా అదే ఇందాక కాదు అతిశక్తి అవుతుందేమో అందరు ఉన్నారని చెప్తున్నాను అనుకుంటారేమో అని ఏదైనా సొంత బాధ నేను చెప్పాను ఇది ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా అలాగైతే వరుస విభత్సానికి అతలగుతలమై ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నా ఎంతోమంది మంది రైతులు వాళ్ళు పండించారు పండి పంట నేలమట్టమైంది వాళ్ళందరికీ భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సౌకర్య సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో భక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే అందరు అయితే నా నచ్చదే అనౌన్స్ చేయడం అధిదో రాజకీయం అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్ తరఫు నుంచి అయితేనేమి ఎవరెవరు అలాగే ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా ముందు ముందు నా సహాయ సహకారాలు నా అభిమానులు ఉన్నారు ఎక్కడున్న వాళ్ళు ముందుకెళ్తారు ముందు రంగంలోకి దిగేది నా అభిమానులు ఎటువంటి లాభాపేక్ష కోరకుండా ఇక్కడ కూడా అదే అవసరం లేదు లాభాపేక్ష ఇక్కడ మెయిన్ ప్రజలు అది తన తండ్రి గారు ఆయన ఎప్పుడు నేను చెప్పాను ఉప్పెన కానీ లేకపోతే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానీ రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేమి కానీ సో అలా వృత్తపత్తి నేను ప్రస్తుతానికి యాభై లక్షలు నేను అను చేస్తాను စားပါတော့မယ်